హాయ్ అండి, hello, welcome back to our channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఏంటంటే ఆలు పాలకూర కర్రీ. ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇప్పుడు కొన్ని ఆలుగడ్డలు తీసుకొని వాటిని ఇలా సగానికి కట్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇవి మెత్తగా అయిపోయాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వాటి పొట్టు మొత్తం తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా ముక్కలు కట్ చేయాల్సిన అవసరం లేదు, మీడియం సైజులో చేసుకుంటే చాలు. ఇవన్నీ కట్ చేసుకోవడం అయిపోయింది. వీటిని పక్కన పెట్టేసి ఇప్పుడు పాలకూర తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ ఒక రెండు మూడు వెల్లుల్లిపాయల్ని ఇలా పేస్ట్లా చేసి వేసుకోవాలి. నెక్స్ట్ కొన్ని ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిర్చి తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు ఎండుమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ శనగపప్పు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ పసుపు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయిపోయాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆలు పీసెస్ని తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆలు పీసెస్ లైట్గా ఫ్రై అయ్యాక ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. రుచికి సరిపడినంత వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఈ పాలకూరని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవి రెండు కాస్త మగ్గిపోయాక ఒక రెండు స్పూన్ల కారం కూడా వేసేసుకోవాలి.
చూడండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇలాంటివి ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం Srianshu All In One ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Please keep watching our channel.